నమస్కారం. ఈరోజు మనం మ్మ్, ఒక చాలా ఆసక్తికరమైన అంశం గురించి మాట్లాడుకుంటున్నాం. అదేంటంటే అహంకారము అంటే స్వార్థం యొక్క రకరకాల రూపాలు. మామూలుగా అహంకారం అంటే గర్వం అనుకుంటాం.
అంతే కదా?
కానీ ఈ పుస్తకం చదివాక ఆ, అది చాలా సూక్ష్మంగా మనం ఊహించని రూపాల్లో కూడా ఉంటుందని అర్థమవుతోంది. ఇది మనల్ని మనం ఓసారి తరచి చూసుకునేలా చేస్తోందనిపిస్తోంది.
ఖచ్చితంగా. ఈ రచనలో రచయిత ఆ, తన సొంత అనుభవాల నుంచే పది రకాల స్వార్థపూరిత ప్రవర్తనలను వివరిస్తున్నారు. మ్, సెంపర్ రిఫార్మండా అనే ఒక లాటిన్ మాట చెప్పారు.
సెంపర్ రిఫోర్మాండా అంటే?
అంటే ఎల్లప్పుడూ సంస్కరించుకుంటూ ఉండటం, నిరంతరం మనల్ని మనం పరిశీలించుకోవాలి, మార్చుకోవాలి అని గట్టిగా చెప్తున్నారన్నమాట. ఇందులో కొన్ని విషయాలు మనల్ని ఆ, ఆశ్చర్యపరుస్తాయి కూడా.
సరే, అయితే మొదలు పెడదాం. మరి రచయిత చెప్పిన ఒక విచిత్రమైన రూపం చూద్దామా? అదే తక్కువ ఆత్మగౌరవం, లో సెల్ఫ్ ఎస్టీమ్ అంటాం కదా.
అవును.
రచయిత తన యవ్వనంలో తన రూపాన్ని చూసి అసహించుకోవడం, నన్నెవ్వరూ ప్రేమించరు అని బాధపడటం గురించి రాశారు. పైకి చూస్తే ఇది అహంకారానికి వ్యతిరేకంలా అనిపిస్తుంది కదా?
అవును, అనిపిస్తుంది. కానీ ఆ, దాని లోతుల్లోకి వెళ్తే అసలు విషయం బయటపడుతుంది. నాకు అన్యాయం జరిగింది, నేను దీనికన్నా ఎక్కువ అర్హుడిని అనే ఒక భావన అది ఉందని రచయిత గ్రహించారు.
ఓ.
అంటే నిరంతరం తన గురించే, తన బాధ గురించే ఆలోచించటం అన్నమాట. కాబట్టి ఇక్కడ అహంకారం అంటే గర్వం కాదు, తనపైనే ఆ, పూర్తిగా దృష్టి పెట్టడం.
అంటే సెల్ఫ్ సెంటర్డ్నెస్ లాగా.
సరిగ్గా అదే. దీనికి పూర్తిగా ఆపోజిట్ ఏంటి? అధిక ఆత్మగౌరవం, హై సెల్ఫ్ ఎస్టీమ్. రచయిత కొన్ని విజయాలు సాధించాక మ్మ్, తన గురించి గొప్పగా ఫీల్ అవ్వడం, నేనే బెస్ట్ స్పీకర్ని అనుకోవడం, ఇలాంటివి చేశారట.
అమ్మో!
చూశారా, ఈ రెండు ఆత్మన్యూనత, అతిగర్వం ఒకే నాణ్యానికి రెండు వైపుల లాంటివి. రెండింటి మధ్యలో ఉన్నది ఎవరు?
నేను.
ఆ అవును, నేను అనే భావనే.
నిజమే, ఆలోచిస్తే రెండిట్లోనూ ఫోకస్ మొత్తం తమమీదే ఉంది. సరే, మరి ఇంకో రూపం గురించి చెప్పారు కదా, ఆత్మకరుణ, సెల్ఫ్ పిటీ. ఇది కూడా అహంకారంలా వెంటనే అనిపించదు.
అస్సలనిపించదు. తమ అవసరాలు తీరకపోతే ఇతరులపై నిరాశపడటం, బాధపడటం. రచయిత తన పెళ్లి విషయంలో జరిగిన ఒక సంఘటన చెప్పారంటే, తను, తన భార్య ఇద్దరూ ఒకరి నుంచి ఒకరు ఏవో రహస్యంగా ఆశించి అవి జరగకపోయేసరికి
తీవ్రంగా బాధపడ్డారు.
అవును, చాలా బాధపడ్డారట. ఆ బాధ నిజమే అనిపిస్తుంది పైకి, ఎవరికైనా అంతే కదా. కాని ఆ రచయిత ఏమంటున్నారంటే, దాని వెనక ఉన్నది స్వార్థపూరిత కోరికలు, దెబ్బతిన్న అహం అని. మనం అనుకున్నట్టు అవతలివాళ్లు లేనప్పుడు కలిగే నిరాశ అది.
అంటే దీన్ని గుర్తించటం కొంచెం కష్టమేమో.
చాలా కష్టం. ఎందుకంటే ఇది బలహీనతలా, సున్నితత్వంలా కనిపిస్తుంది. కాని ఇక్కడ కూడా కేంద్రం తన అవసరాలు, తన బాధలే. దీనికి దగ్గరగా ఇంకోటుంది, భావజాల స్వీయ రక్షణ, ఐడియాలజికల్ సెల్ఫ్ డిఫెన్స్.
అంటే తమ నమ్మకాలని, ఆలోచనలని గట్టిగా పట్టుకొని వాటిని సమర్థించుకోవడం.
సరిగ్గా చెప్పారు. మన గుర్తింపు, మన ఐడెంటిటీ ఆ ఆలోచనలతో, నమ్మకాలతో ముడిపడి ఉందని అనుకోవడం. అందుకని ఎవరైనా వాటిని ప్రశ్నిస్తే అది మన మీద వ్యక్తిగత దాడిలా తీసుకుంటాం.
ఓ.
రచయిత కూడా ఒప్పుకున్నారు. ఫేస్బుక్లో ఎవరైనా తన అభిప్రాయాలకు వ్యతిరేకంగా రాస్తే వాళ్ళని వెంటనే ఖండించాలి, నాదే కరెక్ట్ అని నిరూపించుకోవాలనే బలమైన కోరిక వచ్చేదట.
ఎందుకంటే
తన గుర్తింపు, తను సరి అనే భావన ఆ ఐడియాలజీతో ముడిపడిపోయింది.
ఇవన్నీ వింటుంటే అహంకారం లేదా స్వార్థం మనం పైపైన అనుకునే గర్వం, అహంభావం మాత్రమే కాదని బాగా అర్థమవుతోంది.
ఖచ్చితంగా. అది ఆత్మన్యూనత కావచ్చు, అతిగర్వం కావచ్చు, ఆత్మకరుణ కావచ్చు, ఈ భావజాల రక్షణ కావచ్చు, ఇంకా ఉన్నాయి. అంటే ఇతరుల కన్నా తనకే ప్రాధాన్యత ఇవ్వడం, సెల్ఫ్ ప్రిఫర్మెంట్.
అంటే నాకే ముందు కావాలి అనుకోవడం.
అవును, నా లాభం, నా సౌకర్యం ముందు చూసుకోవడం, లేదా ఆధ్యాత్మికంగా ఏదో తప్పు చేశానని మరీ ఎక్కువగా బాధపడిపోవడం, స్పిరిచువల్ సెల్ఫ్ ఫ్లాజిలేషన్. ఇది కూడా ఒక రకంగా తన మీదే దృష్టి పెట్టడమే. వీటిని గుర్తించి సరిదిద్దుకోవాలంటే నిరంతరం ఆత్మపరిశీలన చేసుకోవాలి. అదే సంపారి ఫార్మాండా.
అవును. అంటే ఈ విశ్లేషణ నుంచి మనం నేర్చుకోవాల్సిందేంటంటే అహంకారం చాలా వేషాలు వేసుకుంటుంది. కొన్నిసార్లు బలహీనత ముసుగులా కూడా కనిపిస్తుంది. దాన్ని గుర్తించాలంటే నిరంతరం మనల్ని మనం గమనించుకుంటూ ఉండాలి, నిజాయితీగా ఉండాలి. రచయిత తన బలహీనతలను ఇంత ఓపెన్గా చెప్పడం మనల్ని కూడా ఆలోచింపజేస్తోంది.
నిజమే. ఎల్లప్పుడూ సంస్కరించుకుంటూ ఉండటం, ఈ మాట చాలా ముఖ్యం. మనం ఏదో ఒక స్థాయికి వచ్చేశాం, ఇంకేం లేదు అనుకోవడానికి వీల్లేదు. ఇది జీవితాంతం కొనసాగే ప్రయాణం. అందుకే రచయిత చివర్లో ఒక ప్రశ్న అడుగుతున్నారు.
ఏంటది?
ఈ విషయాలన్నీ విన్నాక ఆయనలోని లోపాలను చూసి ఆయనపై రాయి విసురుతారా, లేక ఆయనతో పాటు పశ్చాత్తాపంలో, ఆత్మపరిశీలనలో కలుస్తారా అని. ఎందుకంటే ఈ ప్రవర్తనలు ఏదో ఒక రూపంలో, ఏదో ఒక స్థాయిలో మనందరిలోనూ ఉండే అవకాశం ఉంది కదా.
నిజమే. అంటే ఇతరులని జడ్జ్ చేయడం కంటే మనల్ని మనం పరిశీలించుకోవడమే సరైన దారి అని చెప్తున్నారన్నమాట. చాలా మంచి ఆలోచన. ఈ ఆలోచనతోనే ఈనాటి మన లోతైన పరిశీలనను ముగిద్దాం.